ఎందుకు చేస్తున్నారు?
నా పేరు బొంతు సీతారాములు, మాది ఐఎఫ్టియు యూనియన్. కూటమి ప్రభుత్వం చేస్తానన్న హామీలనే మేము గుర్తు చేస్తూ ఇది నాలుగోసారో ఐదోసారో మళ్ళీ మేము అడగడం. 15,000 ఇస్తా అన్నారు డ్రైవర్లకి, అది ఇప్పటిదాకా అమలు చేయలేదు. మాకు సంక్షేమ బోర్డు ఒకటి ఏర్పాటు చేస్తా అన్నారు, అది చేయలేదు. ఆ 5% జీవో నెంబర్ 5 ఒకటి పెట్టారు, దానివల్ల మాకు ఉండే ఇబ్బందులు భయంకరంగా ఉన్నాయి. అదిగాక ఆగస్టులో మహిళలకి ఉచిత బస్సు ప్రయాణం అంటున్నారు, మరి మా పరిస్థితి ఏంటి? దానికోసమే వాళ్ళు ఇస్తానన్న మాట నిలబెట్టుకోమనే చెప్తున్నాం, అంతేగాని మేమేమి గొంతెమ్మ కోరికలు ఏమి కోరట్లేదు. ఇది దానికోసం కూటమి ప్రభుత్వానికి తెలియజేయడానికే మా ఈ నిరసన, మా ఈ ధర్నా.
ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని చెప్తున్నారు. మరి కూటమి నాయకులు పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గాని, చంద్రబాబు గారు అని చెప్తారు.
ఇచ్చిన హామీలన్నీ అక్కడ ఆటోరా వాళ్ళు మామూలుగా చేస్తే, మామూలుగా ఆంధ్రప్రదేశ్ మా రాష్ట్ర ప్రకారంగా వాళ్ళు ఏదైనా చేస్తే చేయొచ్చేమో, కానీ ఆటో కార్మిక రంగానికి మాత్రం ఇప్పటి వరకు ఏ ఒక్క హామీ వారిచ్చిన మాట ఏది నిలబెట్టుకోలేదు. అదే వారికి మేము గుర్తు చేస్తున్నాం. దానికి వాళ్ళు ఇంకా స్పందించలేదు కాబట్టి ఈ నిరసన, ఈ ధర్నా.
ఎలా ఉంది గతానికి ఇప్పుడు గత ప్రభుత్వం ఈ ప్రభుత్వం పోల్చుకుంటే ఏ ప్రభుత్వం మీకు బాగుంది?
గత ప్రభుత్వం ఇవన్నీ మేము అది చెప్పంగానే
ఎలా ఉంది? ఎవరు రాజకీయం మాడమంటలే, రాజకీయం వేరు, మీ పరిస్థితులు వేరు.
అప్పుడు గత ప్రభుత్వంలో అయితే మాట్లాడే స్వేచ్ఛ లేదు, భావ ప్రకటన స్వేచ్ఛ అనేది లేదు. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వంలో భావ ప్రకటన స్వేచ్ఛ, ఇలా రోడ్డు మీదకి వచ్చి మాట్లాడుతున్నామంటే ఒక రకంగా వాళ్ళు ఈ స్వేచ్ఛ ప్రతి పౌరుడికి ఇవ్వాల్సిన స్వేచ్ఛ ఇచ్చినట్టే, దానికి మేము ఒప్పుకుంటాం. కానీ మా ఆటో కార్మిక రంగానికి వారు ఇస్తానన్న హామీలు ఏవి నిలబెట్టుకోలేదు కాబట్టి ఇదే గుర్తు చేస్తున్నాం. దానికి సందర్భంగా ఈ నిరసన, ఈ ధర్నా కార్యక్రమం అది.